అందరికీ నమస్కారం. ప్రతి మనిషికి జీవితంలో భయం మరి భక్తి, భయం భక్తి లేని మనిషి మరి జీవితంలో ఎదగలేడు, తర్వాత బాగుపడలేడు అనేది మరి వెనకటి నుంచి కూడా మనకు చెప్తున్న సందర్భం. మరి ఇంక భయం భక్తి లేదురా, ఈమెకు భయం భక్తి లేదని చెప్తుంటారు. భయం అంటే కనీసం ఒక తప్పు చేసినప్పుడు మరి ఇది తప్పు, ఇది తప్పు చేస్తే ఎవరో ఒకరు శిక్షిస్తారని ప్రస్తుతం అయితే పోలీసు వ్యవస్థ కానీ, లేకపోతే పెద్దలు కానీ, మన ఇంట్లో ఉన్న అమ్మ నాన్నలు కానీ ఇంకా వీళ్ళు శిక్షిస్తారని ఒక భయం, లేకపోతే భక్తి, గౌరవం, అమ్మ మా అమ్మ చెప్పింది వినాలి, మాతృదేవో పితృదేవో ఆచార్యదేవో. మరి బడిలో కూడా ఇప్పుడు ప్రస్తుతం సార్ చెప్తే వినాలి, సార్ అనేది గౌరవం అనే పిల్లలు మరి అదన్న ఉండాలి. భయం మరి భక్తి, ఇది లేకుంటే ఎవరమైనా జీవితంలో ఎదగలేం. కాబట్టి ఈ రెండిట్లలో మరి రెండు ఉంటే ఇంకా మంచిదే. కానీ భయం భక్తి అనే లేని మనిషి మరి ఖచ్చితంగా జీవితంలో ఎదగలేడు. కాబట్టి ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. అందరికీ కూడా తల్లిదండ్రి గురువులే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మంచి చెప్పే వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇవ్వడం, సమాజంలో ప్రకృతిలోని ప్రతిదానికి, ఒక చెట్టుకు లేకపోతే ప్రకృతి పక్షులకు జీవజాతులకు అన్నిటికీ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. వాటిని మరి బాధ పెట్టడం కానీ టీజింగ్ చేయడం ఇలాంటి చేయకుండా మరి ఈ భక్తి అనేది ఉండాలి. అంటే దేవుని పైన భక్తి కావచ్చు, ఈ భయం భక్తి అనేది రెస్పెక్ట్ అయితే ప్రతి వస్తువు పైన ప్రతి దానిపైన కూడా మరి ఉండాలి. అలాగే భయం అనేప్పుడు ఏదైనా తప్పు చేస్తే మరి ఆఖరికి ఇప్పుడు దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఆ దేవుడైనా శిక్షిస్తాడు మరి అని అలా భయమైనా ఉండాలి. ఈ రెండిట్లలో ఖచ్చితంగా మరి విద్యార్థులకు కానీ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు భయం భక్తి లేని జీవితం అది నరకంగా ఉంటుంది. తర్వాత అతను ఎదగలేడు, ఎవరు కూడా మరి అభివృద్ధి చెందలేమనేది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి పిల్లలకు కూడా మరి పెద్దలకు కూడా భయం భక్తి రెండు ఉండాలని కోరుకుంటున్నా.